హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సర్వులకు ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసు సంవత్సరం విశ్వవ్యాప్తంగా ఈ జగత్తుని మానవతా ధర్మానికి వశపడునట్లుగా మలచుగాక. ఈ నిద్రాణ నిశీధి మహిత జాగృతి పుంజముగా వెలుగుటయే నా తపస్సు, వెలిగించుట నా ప్రతిజ్ఞ అంటూ తన లోపలి మనిషి కవర్ పేజీ సహితంగా ఆకాంక్షించిన నా జ్ఞాన గురువు, నా దృష్టిలో విశ్వగురు శ్రీ పివి నరసింహారావు గారి ఆకాంక్ష ఆ కాలపురుషుడు నెరవేర్చుగాక. విశ్వవ్యాప్తంగా కుల మతాలకి, రాజకీయాలకి, ప్రాంతీయతకి కూడా అతీతంగా మానవులలో, సామాన్యులలో ఉన్న సత్యము పట్ల ఆర్తి, జ్ఞానం పట్ల గల దాహము తృప్తి చెందుగాక. ప్రశాంతత కొరకై ఉన్నటువంటి ఆకాంక్షలు నెరవేరుగాక. సర్వదా సర్వులకు శుభం కలుగుగాక. ఈశ్వరుడు ఆయా నామరూపాలతో భక్తులందరి హృదయావేదనలను చల్లార్చుగాక. హరి ఓం.